ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ రాత్రి లైవ్ చూస్తున్న ప్రియులకు నా ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుడు మిమ్మలను బహుగా దీవించునుగాక. ఈ రాత్రి ఆయన పాదాల చెంతను చేరుటకు మనకిచ్చిన అవకాశము సద్వినియోగం చేసుకుందాం. ఈ రాత్రి ప్రభువారి సన్నిధిలో మొదటిగా ప్రార్థించుకుని వాక్యాన్ని విందామండి. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, జీవాధిపతి, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, శ్రీమంతుడైన దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి వేళ ఈ లైవ్ కార్యక్రమం ద్వారా మరి వాక్యముని ప్రార్థించుకొనటానికి మరి ఆయా సహోదరులకి ఆయా సహోదరులకి ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు. నాయన, వినుచున్న ప్రియులందరినీ దీవించండి, మీ నామంలో నడిపించండి. ప్రారంభము నుండి చివరి వరకు మీ ఆత్మతోనే ఈ కార్యక్రమం నడిపించమని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనము దేవుని యొద్ద కోరుకొనేవి ఏమి అనేది ఆలోచన చేద్దామండి. సర్వసాధారణంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రార్థన చేసినప్పుడు మన కోరికలు ఎన్నెన్నో ఉన్నాయి. అన్నీ మనము ప్రభు దగ్గర పెడుతూ వస్తున్నాం. కానీ కోరుకోవలసినవి ఏమిటి అనే అంశంలో ఒక భాగాన్ని మనం ఆలోచన చేద్దాం. మొదటి మాట, జీవమును కోరుకొనుడి. జీవమును కోరుకొనుడి. ఈ జీవము కోరుకోవటానికి మనము ఒక ప్లాట్ఫారం ఎన్నుకోవాలి. ఆ ప్లాట్ఫారమే బైబిల్. బైబిల్ని ముందు మనము కలిగి ఉండాలి. బైబిల్లోనే మనము ఈ సంగతులన్నీ పొందుకోగలుగుతాము. మొదటగా యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ముప్పై ఒకటో వచనములు ఇలా రాయబడి ఉంది. ముప్పై ముప్పై ఒకటి ఇరవయో అధ్యాయం అండి. మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను. అవి గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు గాని యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన నామమున ఆయన నామమందు జీవము పొందునట్లును ఇవి వ్రాయబడినవి. జీవం కోరుకొనడానికి మనము బైబిలులో వ్రాయబడిన ఈ సంగతులను మొదటగా మనం ధ్యానించాలి, తెలుసుకోవాలి, బైబిల్ని మనం కలిగి ఉండాలి అన్నట్టు ఈ కార్యక్రమాలు వింటున్న సహోదరుడా, పాత కొత్త నిబంధన బైబిల్ కలిగి ఉన్నారా? మీ బైబిల్ మంచిగా ఉందా? మీ బైబిల్ అటు పేజీలు ఇటు పేజీలు చిరిగిపోకుండా అవి చక్రంగా ఉన్నాయా? అట్లయితే మంచిదే. బైబిల్ని భద్రంగా కాపాడుకోండి. బైబిల్ని చాలా శ్రేష్టంగా చూడండి. ఎందుకనగా బైబిల్లో భూమి ఆకాశాలకి సృష్టికి ముందున్న విషయాలు ఉన్నాయి, సృష్టంలో ఉన్న విషయాలు ఉన్నాయి, సృష్టి అంతమైపోయిన తర్వాత ఉండే విషయాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ బైబిల్ గ్రంథాన్ని బాగా కలిగి ఉండండి, తెలుసుకోండి, అవగాహన పొందుకోవాలని ప్రభు పేరట మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. మనము ఎందుకు బైబిల్ రాయబడింది అని అంటే, ఒకటి, యేసే దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామము నందు జీవము పొందునట్లు ఆయన ఈ గ్రంథాన్ని మనకిచ్చినాడు. కాబట్టి యేసు ప్రభువుని మనం ఏం చెయ్యాలి అంటే తెలుసుకోవాలి. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం మూడో వచనం, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవం. అవును, ఆయన పంపిన యేసుక్రీస్తుని ఎరుగుట, మనం ఆయన్ని ఎరిగినప్పుడే జీవము కలిగిన వారమై ఉంటామని చెప్పబడింది. పదో అధ్యాయములో ఇరవై ఎనిమిది వచనంలో ఎరిగి ఉన్నవారు ఏమవుతారు? నశించరు. ఈ రోజున నశించిపోయే గుంపు కనపడుతుంది మనకి. మేము నమ్మము అంటే వారు నాశ నాశనానికి వెళ్తున్నారు. భూమి మీద బాగుంటారండి, మంచిగా ఇల్లు కట్టుకోవచ్చు, బంధువులు స్నేహితులు ఉండొచ్చు, యేసు లేకపోయినా ఏమీ పర్వాలేదు భూమి మీద ఉన్న అవసరతలు తీరటానికి. కానీ ఆత్మను రక్షించుకొనటానికి మాత్రం యేసు క్రీస్తు ఒక్కరు మాత్రమే, యేసునందు మాత్రమే మనకు రక్షణ ఉన్నది. ఎందుకనగా ఆయన ఆకాశానికి ఎక్కి దిగినవాడు, మరి ఎవరు ఎక్కలేదు దిగలేదు. ఇంకెందుకంటే ఆయనే దేవుడు, ఆయనే భూమి ఆకాశాలకి ముందున్నాడు, ఆ మనం చేసినవాడు, మనల్ని నడిపిస్తున్నవాడు. కాబట్టి ఆయన ద్వారానే పరలోకానికి మనం వెళ్తామండి. కాబట్టి యేసుక్రీస్తుని తెలుసుకోవాలి. తెలుసుకున్న వారు ఏం చేస్తారు? యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనములో, నేను వాటికి నిత్య జీవము నిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడనో వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. ప్రభు మనకేమిచ్చినాడు? నిత్య జీవం ఇచ్చినాడు. మరి మనకేం చేస్తున్నాడు ప్రభు? ఆయన నిత్య జీవం ఇచ్చి మనలను నశింపబడకుండా కాపుదలిస్తున్నాడు. అందుకు మనం ఏం చెయ్యాలి? ఎవరిని కోరుకోవాలి? అపవాదిన, లోకాన్న, లేక లోకంలో ఉన్నటువంటి మనుషులన, లోక సంగతులన? ఎవరిని కోరుకోవాలి అని అంటే మనము ప్రభు అయిన యేసుక్రీస్తుని కోరుకొని ఆయన నామమునందు జీవమును పొందుకోవాలి. అందుకు ఇప్పటికే ఇంచుమించు మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఎలాగా బోధిస్తుంది. ద్వితీయోపదేశ కాండం అండి, ముప్పయో అధ్యాయము ఇరవై వచనం అండి. నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశములో మీరు నివసించున్నట్లు యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుషుకును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమునైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనినట్లు జీవమును కోరుకొనుడి అని రాసినారండి. అంటే క్రీస్తుకు పూర్వం దాదాపుగా పదిహేను వందలు నాడు నుండి బైబిల్ మనకేమని తెలియజేస్తూ ఉందంటే జీవమును కోరుకోండి అని. అలాగే మొదటి శతాబ్దపు చివరి రోజుల్లో తొంభై ఐదో సంవత్సరం లేక వంద సంవత్సరాల మధ్యన యోహాను సువార్త రాసినారు. కాబట్టి బైబిల్ అంతా కూడా ఈ పదిహేను వందలు పదహారు వందల సంవత్సరాలు రాయబడి ఉంటుండగా మధ్యన చీకటి కాలం నాలుగు వందల సంవత్సరాలు తీసేసి మాట్లాడుతుంటుండగా ఇంచుమించుగా బైబిల్ అంతా కూడా మనకి ఇచ్చే సూచన ఏంటంటే జీవమును కోరుకొనుడి. ఈ రాత్రి మీరు జీవమును కోరుకుంటే ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ సమస్యలు, మీకున్న ఇరుకులు, మీకున్న ఇబ్బందులు పోతాయి. ఆయన్ను కోరుకోవాలి. ఒక సహోదరి మంచి వ్యాపారస్తురాలు, బహుగా వ్యాపారం చేస్తుంది. కానీ అది మాసిదోనియా పట్టణంలో ఆమె నివసిస్తోంది. వ్యాపారం చేయటానికి వెళ్ళింది. వెళుతున్న సమయంలో ఆమె అక్కడ వ్యాపార లాభం కంటే ఇక్కడ ప్రార్థన జరుగుతుంది, కొద్దిసేపు ఇక్కడ మన ప్రాణానికి విశ్రాంతి దొరుకుతుందని అక్కడ మీటింగ్ వెళ్ళింది మాట. ఆ మీటింగ్ వెళ్ళిన వెంటనే ప్రభు ఆమె హృదయమును తెరిచింది, తీరబడి తెరిచినాడు. కాబట్టి ఆమె అపోస్తుల బోధయందు లక్ష్యం ఉంచింది. ఆమె జీవాన్ని కోరుకుంది.
ఈ రాత్రి కొత్త నిబంధనలను అనేక సత్యాలు మీకు అపోస్తుల బోధ మీకు వివరించిన, మీరు కోరుకుంటే జీవమును కలిగి ఉంటారు. జీవమును కలిగి ఉంటే ఆయన మీతో ఉన్నాడని, మీ అవసరతలు తీర్చగలవాడని మీ మట్టుకు మీరే నమ్ముతారు. కాబట్టి మన కుటుంబాల్లో కార్యాలు చేయాలంటే ప్రభు ఉండాలి, శోధన పోవాలంటే ప్రభు ఉండాలి, ప్రభువుని కోరుకోవాలి, ప్రభు జీవాన్ని కోరుకోవాలి, ప్రభు ప్రేమను కోరుకోవాలి. నామకార్థంగా కాదు, హృదయపూర్వకంగా ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు మనం ఆయనను కలిగి ఉంటాం. ప్రియులారా, ఈ రాత్రి వర్తమానాన్ని మనము జాగ్రత్తగా విన్నాం. మనసును పెట్టుకోండి. ప్రభా నాకు ఈ మేలు చేయండి అనే దానికంటే నువ్వు నాతో ఉండు అని అడగండి. ఆయన గొప్ప మేలులు చేస్తాడు, నిన్ను విడవడు, ఎడబాయడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఉదయము నుండి సంఘాన్ని అంతటిని, గ్రూప్ సభ్యులందరినీ కాపాడుతూ వచ్చినారు. మీకు మహిమ చెల్లిస్తున్నాం. మీ నామములో, మీ కృపలో నా తండ్రి, ఈరోజు వాక్యమైన ప్రియులను దీవించండి నాయన. నాయన, నీ కుమారుడైన నీ కుమారుడైన యేసుక్రీస్తునందు వారు విశ్వాసముంచి మీ జీవాన్ని కోరుకుంటున్నారు. లోకాన్ని, లోకాశలను, అపవాదిని విడిచిపెడుతున్న నీ ప్రియులను జ్ఞాపకం చేసుకోండి. కోరుకొని నీ దగ్గరికి వస్తున్న వారిని నీ రక్తధారలలో కడిగి శుద్ధీకరణ దయచేయండి. నీ యందు విశ్వాసంలో వారిని బలపరచుమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ లైవ్ వీక్షించుచున్న ప్రియులనందరినీ కూడా దీవించుమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ రాత్రి నాయన కేసుదాసుపాలెములో ఉన్న స్థానిక సంఘ విశ్వాసుల కొరకు ప్రార్థిస్తున్నాం. బేబీ గారు ఆరోగ్యం దయచేయండి నాయన. వారిని దర్శించి కంటి విషయంలో మేలు ఇమ్మని ప్రార్థన చేస్తున్నాం. శ్రీని గారికి రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. అలాగే నాయన మరి ఆ సహోదరుడు నాయన నాయన నీ నామంలో ఈ స్త్రీని బట్టి, శివకృష్ణని బట్టి నాయన మరి లక్ష్మి గారిని బట్టి, ముగ్గురు పిల్లలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కుటుంబాలు దర్శించి నీ మేలుతో నింపండి నాయన. వరలక్ష్మి గారు కుమారుడు రమేష్ను బట్టి, నవ్యాన్ని బట్టి, నవ్య కుమారుడికి కల చేయవలసిన ఆపరేషన్ బట్టి మీ దగ్గరికి వస్తున్నాం. మీ నామంలో దర్శించండి. అలాగే శ్రీను, అలాగే చెల్లై రమణ, అలాగే వాసు, అలాగే కేశవరావు కుమార్తె పిల్లలు, అలాగే సూర్య కుమారి వారి నాయన పిల్లలను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ ముసలమ్మ గారిని కూడా బహుగా దీవించి బలపరచండి. సత్యనారాయణ గారి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. మరి నీ ప్రియులు ఇంకాను విశ్వాసమందు ఎదిగి పొంది నాయన నీ దీవెనలతో, నీ కృపతో, నీ మహిమతో వారు బహుగా నింపబడుటకు సహాయం చేయండి నాయన. మరి ఇంకా నీ ప్రియ బిడ్డలు అక్కడ అనేకులు తెలుసుకొని సత్యములోనికి వస్తానికి మీ సహాయము, మీ కృప మీ నామములో అనుగ్రహించమని ప్రార్థించి నేను స్తుతిస్తున్నాము తండ్రి. భీమవరంలో ఉన్న ప్రియుల కొరకు ప్రార్థిస్తున్నాము. అందరూ క్షేమంగా ఇంకా నేను తెలుసుకోవలసిన వారు ఉన్నారు, వారు కూడా వచ్చి నీలో క్షేమాభివృద్ధి పొందుకునే భాగ్యమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. మరి మా మా ప్రభా మీ నామంలో నాయన మరి ఇంకా సహోదరులు నాయన సువార్తరాజు గారు నడిపిస్తున్న స్థానిక సంఘం సంఘ విశ్వాసులను మీ నామంలో కాపాడమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నా ప్రభా నీకు స్తోత్రాలు నాయన. మేము ఇక్కడ నడిపిస్తున్న మీ మందిరాలను బట్టి మీకు స్తోత్రాలు నాయన. మరి జీవం కలిగిన దేవుని మందిరాన్ని బహుగా దీవించండి నాయన. అనేకులు చేరుటకు సహాయం చేయండి. సత్యవంతులై సత్యానికి సాక్షులై నాయన మీ రాకడకు వారసులవుటకు సహాయం చేయండి నాయన. ఇప్పుడున్నటువంటి ప్రియుల అవసరతలు తీర్చండి. కొందరు జ్వరాలతో బలహీనతలతో ఉన్నారు, బలపరచండి, స్వస్థతపరచండి, బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రయాణాలు చేయాల్సి ఉంటుండగా డబ్బులు ఇచ్చి మోసపోయినారు నాయన, మీ కార్యం చేయమని ప్రార్థిస్తున్నాము. గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్నారు నాయన, మీ కుమారుడిని యేసు క్రీస్తులో జరిగించమని ప్రార్థన చేస్తున్నాము. నా తండ్రి నాయన బిడ్డలు ఆ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, సమస్యల నుంచి విడుదల దయచేయండి. రామేశ్వరంలోను అలాగే రా మరి రేవులోనున్న ప్రియులను కూడా, ఆకివీడులో ఉన్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ అందు విశ్వాసం, నీ అందు నిరీక్షణలో వారు ఎదిగి ఫలించి అభివృద్ధి పొందుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. మరి నాయన ఈ రోజు నా ప్రభా మరి నీ నామంలో సహోదరులు నాయన మరి ఆ మరి సంఘం కొరకు ప్రార్థిస్తున్నాము. సంఘం నాయన మరి జీవాధిపతి అయిన సంఘం, ఆ పేరు కలిగిన ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అందులో ఉన్న సభ్యులు కూడా నీలో ఆయన ఎదిగి ఫలించుటకు సహాయం చేయండి నాయన. ఈరోజు నాయన నీ నామంలో కృష్ణ అసెంబ్లీలో ఉన్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ కుమారుడిని యేసు క్రీస్తునందు ఐక్యత అనుగ్రహించండి నాయన. మీరు ప్రేమించే దేవుడు గనుక మీ ప్రేమ వారికి దయచేయమని ప్రార్థించి నేను స్తుతిస్తున్నాం. గల్పలో నాయన నీ ప్రియ బిడ్డలు నాయన మరి జాన్ ఇజ్రాయేల్ కొరకు నాయన ప్రార్థిస్తున్నాము. నేను మీరు దర్శించండి నాయన. మంగగారు ఆరోగ్యం కొరకు, రాజు రక్షణ కొరకు, వెంకటేశ్వర ఆరోగ్యం కొరకు, కుటుంబాల్లో ఉన్న ప్రియులు దీవెనకరముగా వర్ధిల్లుట కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. బెంగళూరులో ఉన్న సహోదరి అనితి గారు కొరకు, బెంజమిన్ గారు కొరకు నాయన కుటుంబాలు క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం. బెంజమిన్ గారు పరిచర్య మీ నామంలో జరిగించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అలాగే జిల్లాల రాజు కొరకై ప్రార్థిస్తున్నాము, పరిచర్య కొరకు, కుటుంబ క్షేమం కొరకై ప్రార్థన చేస్తున్నాము. ఎలీషా కొరకు, పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నాము. మీ నామములో ఆదరించండి ఆయన. ఈ రాత్రి నాయన లైవ్ ద్వారా వినుచున్న వారి రోగాలను తొలగించండి నాయన, సమస్యలు తొలగించండి నాయన, ఇరుకులను ఇబ్బందులను తొలగించండి నాయన, ప్రతి విధమైన సహాయాన్ని మీ నామములో అనుగ్రహించండి నాయన. సహోదరి నాగలక్ష్మి కుమారుడు రాజు కొరకు, కుమార్తె పిల్లలు బలహీనులై ఉన్నారు తల్లిదండ్రులు వృద్ధాప్యములో ఉన్నారు, వారి రక్షణ కొరకు అలాగే తన యొక్క పెనిమిటి మారు మనసు కొరకై ప్రార్థన చేస్తున్నాం. నాయన నీ నామంలో నా ప్రభా ఈ కుటుంబాలన్నీ దీవెనకరముగా నీలో వర్ధిల్లుటకు సహాయం చేయండి. గ్రూప్ సభ్యులందరినీ దర్శించి బలపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నాయన మరి పనికి వెళ్ళి వచ్చిన వారు సుఖనిద్ర దయచేయండి. వారి వ్యాపారాలు, వారి ప్రయాణాలు మరలా మీరు ఇచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి ఉదయం లేచి నిన్ను స్తుతించి ప్రయాణం చేయుటకు సహాయం చేయండి. ఈ రాత్రి నాయన ఎవరైతే వృద్ధాప్యములో ఒంటరిగానే ఉండవలసి ఉంటుందో, ఎలాంటి భయం లేకుండా, వృద్ధాప్యంలో కలిగే రోగాల వలన ఎలాంటి ఇబ్బంది లేకుండా నీ బిడ్డలు నాయన మరి ఆశీర్వాదకరముగా ఉండుటకు సహాయం చేయండి. వృద్ధులైన వారిని కొందరు కుటుంబీకులు చూడకుండా ఎక్కడెక్కడో వదిలిపెట్టేస్తూ ఉన్నారు నాయన ప్రభా, మరి ఎక్కడికో పంపేస్తూ ఉన్నారు. అలా జరగకుండా ఆత్మీయుల కుటుంబాలలో ఉన్న వృద్ధులను నాయన మంచిగా చూసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సమాజంలో నాయన భార్యలు భర్తలు, అలాగే భర్తలు భార్యలు చంపుకుంటూ ఉన్నారు నాయన. ఈ వైఖరి మార్చమని ప్రార్థిస్తున్నాం. వరదలు ఎంతగానో విస్తారంగా వస్తున్నాయి, నష్టం జరుగుతుంది నాయన. అలాగే గ్రామం మా యొక్క రాష్ట్రంలో నాయన మతోన్మాదులు జరుగుతున్న చేస్తున్న కార్యాలు వలన వారు సత్యం తెలుసుకుని నాయన నీవే దేవుడు అని ఎరుగుటకు వారి హృదయాలలో మీరైతే కార్యం చేయగలుగుతారు నాయన. మీరే వారిని ఆదరించి రక్షణలోనికి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. మా దేశాన్ని, దేశ రాజకీయ నాయకులను దీవించండి. మా దేశం క్షేమాభివృద్ధి పొందుటకు సహాయం చేయండి. మా దేశం చుట్టూ ఉన్న సైనికులను బట్టి నాయన మరి సరిహద్దుల్లో నెమ్మది కొరకు ప్రార్థిస్తున్నాం. సైనికులు ప్రాణాలు మా కొరకు పెడుతూ ఉన్నారు. వారు పిల్లలు అందరూ అంగలారుస్తూ ఉన్నారు. వారి కుటుంబాల్లో ఇలా జరుగుతుందని తెలిసి కూడా వారు ప్రాణాన్ని లక్ష్యకనైన సైనికులు, మిలిటరీ వారు మా కొరకు చేస్తున్న త్యాగం నాయన మేము వర్ణించలేము, వివరించలేము. కనుక వారిని జ్ఞాపకం చేసుకొని ప్రాణ నష్టము జరగకుండా, శత్రువు వలన మా దేశం సరిహద్దు భూములు ఆక్రమణ జరగకుండా మా దేశాన్ని కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను బలపరచండి, మీ యందు విశ్వాసంలోనికి నడిపించండి. ఈ రాత్రి మేము నాయన ఈ చిన్న ప్రార్థన అడుగుతున్నాం. నువ్వు గొప్ప కార్యాలు చేసే దేవుడవు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తమును నీకు సాధ్యము నాయన. కాబట్టి మేము అడిగిన వాటికంటే, నువ్వు ఊహించవాన వాటికంటేను అధికముగా చేయగల దేవుడవు నీవే. నీకే స్తోత్రము, ఘనత, మహిమ చెల్లించుకుంటూ యేసు క్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇంతవరకు లైవ్ ద్వారా వాక్యం విన్నారు, అలాగే లైక్ చేశారు. అందును బట్టి విన్నవారికి, అలాగే ఇంకా యూట్యూబ్లో ఈ ప్రా ఈ ప్రార్థన వింటున్న వారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ, మీరు కూడా గ్రామం క్షేమం కొరకు, మండలాల క్షేమం కొరకు, అందరి కొరకు తప్పగా ప్రార్థించండి. ప్రభు ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము మనకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. మీ సేవకుడు కృష్ణ కేప. గుడ్ నైట్ అండి.